Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరులు, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే మీ కుటుంబాల్లో మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయా కనికరం గల మా యేసు, ఇదిగో నీ కుమారులుగా నీ కుమార్తెలుగా ఈ వాక్యాన్ని మేము ధ్యానించుచుండగా ఆత్మ సంగమంతో చెప్పు మాట చెవి గలవాడు వినుగాకని నీ వాక్య సారాంశ ప్రకారంగా మేమందరం ధ్యానించుండగా మాట్లాడే దేవుడవు, కృపచూపు దేవుడవు, నీవే మాతో సూటిగా మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ వాక్యంతో పోషించి పాలించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి. ఆమేన్. God bless you. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న మాట, దేవుని పిల్లలమైనటువంటి మనము ప్రార్థన చేస్తాము. ఏమని ప్రార్థన చేస్తామండి? నా కుటుంబం బాగుండాలి, నా భార్య బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా పిల్లల భవిష్యత్తు మంచిగా సెటిల్ అవ్వాలి, వారికి ఉన్నత స్థితి రావాలి అని ప్రార్థన చేస్తాం. మన సమస్యల కొరకు కూడా కొన్ని ప్రార్థన చేస్తాం. సర్వసాధారణం ఇదంతా కూడా రొటీన్ ప్రేయర్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, ఆయన వాక్యము, మన ధ్యానం ఏమంటే ప్రే ఫర్ the impossible, అసాధ్యమైన వాటి కొరకు ప్రార్థన చేయి. ఎప్పుడు కడుపు నొప్పి తీసే, కాలు నొప్పి తీసే, జ్వరం తగ్గించు, అది చేయి, ఇది చేయి అనే ప్రార్థన తప్ప మనకు వేరే ప్రార్థన ఉండదు. Pray for the impossible. ఏంటి మనకు అసాధ్యమైనది ఏంటి అనేది మనం ముందు పెట్టుకొని చూస్తే మనం చేయవలసినవి ఎలాగ మనం చేసేసుకుంటాం మన పనులు. దాని కొరకు ప్రార్థన ప్రార్థనలో పెట్టొచ్చు, కానీ ఇంకా దాని మీదే ఎక్కువగా ఫోకస్ చేయవలసిన చేయవలసిన అవసరత లేదు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నువ్వు చేయవలసిన నువ్వు చెయ్యి, నీకు చేయవలసినవి నువ్వు చేసి నీకు చేతకానివి ఏమైతే ఉన్నాయో నా మీద పెట్టు, వాటిని నాకు అప్పగించు అంటున్నాడు ప్రభు ఈరోజు. కనుక అసాధ్యమైనవి ఏంటో వాటిని అడుగుదాం. ఎందుకంటే ప్రభు అంటున్నాడు కదా, అడుగుడి మీకు ఇవ్వబడును. నీవు ఏదైతే అడుగుతావో అది నువ్వు పొందుకుంటావు ఖచ్చితంగా. నేను నా సమస్యను నా హృదయంలో పెట్టుకొని, ప్రభువా నేను ఈ యొక్క సమస్య నుంచి నేను ఎలాగైనా సరే విడుదల పొందుకోగలను అని నమ్మి విశ్వాసంతో నువ్వు ఎప్పుడైతే ఉంటావో ఖచ్చితంగా మనం ఆ యొక్క ప్రాబ్లం నుంచి బయటికి రాగలం. బోల్డ్గా స్ట్రాంగ్ ఒక నిర్ణయం మనం తీసుకోవాలండి. విశ్వాసంతో నమ్మి అడుగు, ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావు, అది నీదే అవుతుంది అంటున్నాడు. చూచి నమ్మువారి కంటే చూడక నమ్మువారు ధన్యులు. క్రైస్తవ విశ్వాసమే ఇదండి. లేని దాన్ని ఉన్నట్టుగా మన హృదయంలో భావించుకొని నేను ఖచ్చితంగా, అంటే నీ హృదయం వాంఛ, నీ కోరిక ఏమైతుందో నేను ఖచ్చితంగా నేను దాన్ని సాధించగలను అని నీ హృదయంలో అనుకుంటూ నేను దాన్ని పొందుకుంటున్నాను అనేదే విశ్వాసము. కాబట్టి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ లైఫ్లో అసాధ్యమైనవి ఏంటో ఒకసారి చూడండి.
దేని గురించి అయితే ప్రార్థన చేస్తే పొందుకోలేకపోతున్నామో, ఏది మనకి తీరని లోటుగా ఉందో ఒక్కసారి మీ యొక్క బ్యాక్ బ్యాక్ వెళ్ళి పేజీలు తిరిగే చూడండి. దేనివల్ల మీరు అసాధ్యంగా అసాధ్యమైనవి మనం పొందుకోలేకపోతున్నాం, మన వల్ల ఏమి కావట్లేదు. చిన్న చిన్న వాటి గురించి ప్రార్థన చేయక్కర్లేదు, వాటి గురించి మర్చిపోండి. గొప్ప వాటి కొరకు మీరు అడగండి. గొప్ప వాటిని పొందుకోవడానికి ప్రభువుని అడిగితే ఖచ్చితంగా మనం పొందుకుంటాం. ఒకప్పుడు మన అందరికీ కూడా మంచి స్థితులు అయి ఉండొచ్చు. సడన్గా మన స్నేహితుల ద్వారానో, మన పార్ట్నర్స్ ద్వారానో, లేదా మనం నమ్మించి మోసం చేసిన ఏ వ్యక్తి అయినా ద్వారానో మనం మోసపోయి ఉండొచ్చు, సమస్యలులో కూరుకుపోవచ్చు. నా ప్రభు ఈరోజు మీతో అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నువ్వు ఎక్కడైతే ఏదైతే పోగొట్టుకున్నావో అక్కడే మళ్ళా వెతుకు, ఖచ్చితంగా దాన్ని నువ్వు పొందుకుంటావు. నా వల్ల కాదు ప్రభు అని ఎప్పుడు అని అనుకుని భయపడొద్దు. నీకు సాధ్యమే, ఖచ్చితంగా పొందుకుంటావు. దానికి కర్త నీ వద్దే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. ఉదాహరణకు రాజైన హిజ్కియాని తీసుకుంటే మనకి రెండో రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము మొదటి నుంచి ఐదో వచనంలో మనకి ఈ మాటలు మనకు కనబడితే, అతనికి మరణకరమైన రోగం వచ్చింది. అతని కాళ్ళు ఏదో పుండు వచ్చింది, అది తగ్గట్లేదు. ఆయనకి అది అసాధ్యమైనది. దానివల్ల అతనికి చాలా ప్రాబ్లమెటిక్గా ఉంది. చాలా మంది డాక్టర్ని కలిశాడు, ఏమీ కాలేదు. కానీ యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పి, నువ్వు వెళ్ళి అతనితో చెప్పు, నువ్వు నీళ్లు చక్కబెట్టుకుని త్వరలో చనిపోతున్నావని అని చెప్పగానే, ఈ వార్త ఎప్పుడైతే హిజ్కియాకు యెషయా చెప్పాడో వెంటనే కన్నీటితో ప్రార్థన చేశాడు గోడ తట్టు తిరిగి. అయ్యా, నాలో నా ప్రార్థన చూడండి, ఎంత నీతిమంతున్నని దేవునికి చాలా ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించవచ్చు. ఏంటి అంటే, ఎవరైనా డాక్టర్ మన దగ్గరకు వచ్చి, అబ్బాయి ఇంక నువ్వు చాలా కష్టము, అమ్మాయి నువ్వు చాలా కష్టము, నీ వల్ల నీకు ఇంకా నువ్వు సహ నీ బాడీ సహకరించట్లేదు, నువ్వు రేపో ఎల్లుండో చనిపోతావు అని డాక్టర్ మనకు చెప్పాడు అనుకోండి, రేపో ఎల్లుండో మనం చనిపోం. ఆ వార్త విన్న కొద్ది క్షణాల్లోనే మనం చనిపోతాం. ఎందుకంటే ఆ టెన్షన్తో, భయంతో మనం చనిపోతాం. మరలా హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేయగా ఏ ప్రవక్త అయితే యెషయా ప్రవక్త వెళ్ళి చెప్పాడో ఇల్లు చక్కబెట్టుకొని, మరలా దేవుడు అతన్ని వెనక పంపించి మరలా నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ని నీకు పొడిగిస్తున్నానని చెప్పాడు. ఆయనకి అసాధ్యము, ఎందుకంటే ఆయన వయసు, ఆయన యొక్క ఆ మరణాన్ని మరలా బ్యాక్ తెచ్చుకోవటం ఆయన వల్ల కాదు, ఆయనకి అసాధ్యమైనది. ప్రార్థన చేశాడు, దేవుని వద్ద గోజాడాడు, కన్నీటిని కార్చాడు, అసాధ్యమైన దానిని దేవుడు సుసాధ్యం చేశాడు. చూసారా, లోకా లూకాసువార్త ఎనిమిదో అధ్యాయం నలభై మూడో వచనం మనం చూసినట్లయితే, లూకాసువార్త ఎనిమిదో అధ్యాయం నలభై మూడో వచనం మనం చూస్తే అక్కడ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం గల స్త్రీ ఉంది.
ఆమె వెళ్ళని డాక్టర్ లేడు, సంప్రదించిన ఫిజిషియన్స్ లేడు, ప్రతి ఒక్కరిని సంప్రదించి సంప్రదించింది. కానీ ఆమెకు తగ్గట్ల, పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆమెకు అసాధ్యము ఏంటంటే ఆ రోగాన్ని నుంచి బయటికి రావటం. ఎప్పుడైతే యేసయ్యని కలుసుకుందో ఆమె యొక్క సమస్య క్లియర్ అయింది. మనం ఊహించగలమా? ఆమె ఊహించుంటుందా నాకు ఇలా జరుగుతుంది, ఈయన దగ్గరికి వెళ్తుందని? అది అసాధ్యమైన వాటిని దేవుడు సుసాధ్యం చేస్తాడు. మత్తయి సువార్తలో ఇరవై అధ్యాయం ఇరవై వచనంలో ఉంటుంది, జబదాయి కుమారుల తల్లి అడుగుతుంది, యాకోబు యాకోబు యోహానుల తల్లి అడుగుతుంది. ఏమని అడుగుతుంది? ఎవరిని అడుగుతుంది? యేసు ప్రభుని అడుగుతుంది. అయ్యా, నీ పరలోక రాజ్యములో నీ కుడి పక్కన ఒకరిని, నీ ఎడమ పక్కన ఒకరిని నా కుమారుల్ని ఉండిలా చూడు ప్రభు అని రిక్వెస్ట్ అడిగింది. అది అసాధ్యమైనది, ఎవరి వల్ల కానిది. ప్రభు అంటాడు, అందుకు ప్రభు నేను త్రాగు గిన్నెలో మీరు త్రాగగలరా అంటే వారు అంటారు, నిజంగా మేము త్రాగగలం అంటారు. వాళ్ళు నిజంగా త్రాగగలరు. అటువంటి ఆ పౌరుషంతో ఉన్నారు వాళ్ళు, అంత అటువంటి ప్యాషన్తో ఉన్నారు. అయితే ప్రభు అంటాడు, అది నా వశంలో లేదు, తండ్రి వశంలో ఉంది, దాన్ని నా తండ్రి చేత ఎవరికి దొరుకుతుందో వారికే దొరుకుతుందని చెప్పి దేవుడు అక్కడి నుంచి ఆ మాటను కట్ చేస్తాడు.